హాయ్ అండి, welcome to SD channel. SD ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు పొన్నగంటి కూర, పుదీనా నాటుకుందాము. పొన్నగంటి కూర, పుదీనా నాటుకోవడానికి మట్టి కలుపుతున్నాను. 50% మట్టి, 30% కంపోస్ట్, 10% ఇసుక, 10% వరిపొట్టు, కొంచెం వేపపిండి కలిపామండి మట్టిలో. ఈ మట్టి కలుపుకుని పొన్నగంటి కూర, పుదీనా నాటుకుందాము. మట్టి కలుపుతున్నాను. అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలండి మట్టిని. ఆకుకూరలు నాటుకోవటానికి మట్టి మంచిగా ఉండాలి, అప్పుడే బాగొస్తాయి ఆకుకూరలు. టబ్స్లో మట్టి నింపుకుందాము. డ్రైనేజీ బాగుండాలండి. అడుగున హోల్స్ పెట్టాను. ఇప్పుడు టబ్బులో మట్టి నింపుకుందాము. అడుగున పచ్చగడ్డి ఆకులు వేస్తున్నానండి. ఇప్పుడు మట్టి వేసుకుందాము. పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. వీడియో కొంచెం డిస్టర్బెన్స్గా ఉండి ఉంటుంది. సౌండ్స్ వస్తూ ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ పచ్చగడ్డి వేసుకుందాము. ఇప్పుడు నిండుగా మట్టి వేసుకుందాము. ఇంకా మొక్కలు నాటుకోవాలి కదండి, అందుకని నిండుగా మట్టి వేసేద్దాము.
నిండుగా వేసేద్దామండి మట్టిని టబ్బు నిండా. ఒక టబ్బు నింపాము, నింపుకోవటం అయిపోయింది. ఆ టబ్బును కూడా ఇలాగే నింపుతానండి. ఈ టబ్బును కూడా అలాగే నింపుకుందాము. అడుగున పచ్చగడ్డేసానండి. మట్టేస్తున్నాను. మళ్ళీ పచ్చగడ్డి వేసుకుందాము. ఇంకా మొత్తం మట్టితో నింపేద్దాము. టబ్బుని ఫుల్గా నింపేద్దామండి మట్టితో. గడ్డి మొత్తం అడుగుకి వెళ్ళిపోవాలండి. మొత్తం మట్టితో కవర్ చేయాలి.
ఈ టబ్బు కూడా నింపేసామండి. రెండు టబ్బులు నింపేశాను మట్టితో. ఇప్పుడు పొన్నగంటి కూర, పుదీనా నాటుకుందాము. మట్టిని నిండుగా నింపుకోవాలండి టబ్స్లో. మనము పచ్చగడ్డితో మట్టితో నింపాము కదండి టబ్స్ని. పచ్చగడ్డి కంపోస్ట్ అయిన తర్వాత మట్టి లోపలికి వెళ్ళిపోతుంది. అందుకని టబ్బుని నిండుగా నింపుకోవాలి మట్టితో. అప్పుడు విత్తనాలైనా మొక్కలైనా నాటుకోవాలి. పొన్నగంటి కూర కట్ చేసుకుని నాటుకుందాము. ఇలా కట్ చేసుకోవాలండి ముక్కలు ముక్కలుగా. ఇది రూట్ వచ్చే ప్లేస్ అండి. ఇక్కడ నుంచి రూట్ వస్తుంది. మనము ఇలా కట్ చేసుకోవాలి. అన్నీ ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని నాటుకోవాలండి మనం. పొన్నగంటి కొమ్మల్ని ఇలా కట్ చేసుకోవాలండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నాటుకోవాలి. చూడండి, ఈ గెనుపు దగ్గర వేళ్ళు వస్తాయి. ఈ గెనుపుని మట్టిలో పెట్టుకోవాలి. ఇంకా పొన్నగంటి కూర రెడీ అవుతుందండి, బాగా పెరుగుతుంది. మేము దీనిని గెనుపు అంటాము, మీరేమంటారో తెలియదండి నాకు. ఇప్పుడు నాటుకుందాము. అలా నాటుకోవటమేనండి ముక్కల్ని. ఈజీగా వచ్చేస్తుంది పొన్నగంటి కూర. ఈజీగా నాటుకుంటుందండి పొన్నగంటి కూర. అలా పెట్టేస్తే చాలండి, ఈజీగా బతుకుతుంది.
కన్స్ట్రక్షన్ సౌండ్లు ఎక్కువైనాయండి బాగా. వీడియో ఎలా వస్తుందో ఏంటో మీకు డిస్టర్బెన్స్ ఉండి ఉంటుంది. ఏమీ చేయలేమండి ఇంకా ఈ సౌండ్స్ని. ఇంకా బాగా వస్తుందండి పొన్నగంటి కూర మనకి. అందుకని ఒక్క టబ్బు సరిపోతుందండి మాకు, అందుకని ఒక టబ్బులో వేస్తున్నా. మొత్తం నాటేస్తున్నానండి. బాగా ఒత్తుగా పెడుతున్నాను కొమ్మల్ని, అప్పుడు గుబురుగా వచ్చేస్తుందండి మనకి ఆకుకూర. ఎక్కడా ప్లేస్ వదలడం లేదు, మొత్తం పెట్టేస్తున్నాను. ఈ కుక్కలు కూడా సౌండ్ చేస్తున్నాయండి, బాగా డిస్టర్బెన్స్గా ఉంది. పుదీనా కూడా నాటుకుందాము. సేమ్ అంతేనండి, పుదీనా కూడా ఈ గెనుపు దగ్గర రూట్స్ వస్తాయి. ఈ గెనుపుని మట్టిలో పెట్టుకోవాలి. ఇప్పుడు నాటుకుందాము. కొన్నిటికి రూట్స్ వచ్చే ఉన్నాయండి, నాటుకోవడమే ఇంకా ఇలాంటివి. ఈ కొమ్మకు కూడా రూట్స్ ఉన్నాయి, నాటుకుందాము. ఈరోజు వీడియో బాగా డిస్టర్బెన్స్గా ఉందండి, సౌండ్స్ అన్ని వైపులా సౌండ్స్ వస్తున్నాయి. కన్స్ట్రక్షన్ గొడవ ఎక్కువైంది.
ఏం చేస్తామండి, మన పని మనం చేసుకోవాలి కదా, తప్పదు. ఎన్ని సౌండ్లు ఉన్నా చేసుకోవాల్సిందే. పుదీనా హెల్త్కి చాలా మంచిదండి. పుదీనా టీ హెల్త్కి ఇంకా మంచిదండి. పుదీనా వేసుకుని టీ తాగితే చాలా మంచిదండి. ఉదయాన్నే చాలా యాక్టివ్గా ఉంటారు. పుదీనా పచ్చడి కూడా చాలా బాగుంటుందండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి పుదీనా. పెంచుకోవటం కూడా ఈజీ అండి పుదీనాని. పుదీనే కాదండి, ఏ ఆకుకూరైనా ఈజీగా పెంచుకోవచ్చు. కొన్ని కొమ్మలకి ఆల్రెడీ వేర్లు వచ్చే ఉన్నాయండి, ఈజీగా వచ్చేస్తుంది పుదీనా. మార్కెట్ నుంచి తాజా కూర తెచ్చుకుని నాటుకుంటే చాలా బాగుంటుందండి. గుబురుగా నాటుకోండి, టబ్బు నిండా మనకి ఒత్తుగా వస్తుందండి పుదీనా. ఇట్లా టబ్బు నిండుగా నాటుకోవాలి. హెల్త్కి చాలా మంచిదండి పుదీనా. అన్ని ఆకుకూరలు మంచిదేనండి హెల్త్కి. పుదీనాను కూడా నాటేశానండి. పొన్నగంటి కూరకి పుదీనాకి వాటర్ ఇచ్చేద్దాం. ఇంకా పొన్నగంటి కూరకి వాటర్ ఇస్తున్నాను.
పుదీనాకి వాటర్ ఇస్తున్నాను.